స్తోత్రం. దైవాశీస్సులు. మొదటి దిన వృత్తాంతములు 17 అధ్యాయం 14వ వాక్యం. నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యం అతను స్థిరపరచెదను, అతని సింహాసనం ఎన్నటికి స్థిరముగా ఉండునని అతనికి తెలియజేయము. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. 12వ వచనం చదువుతాను. అతడు నాకు ఒక మందిరం కట్టించును, అతని సింహాసనం నేను నిత్యము స్థాపించేదను. నేను అతని తండ్రినే ఎందును, అతడు నా కుమారుడైనను. నీకంటే ముందుగా ఉన్న వారికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యము అతని స్థిరపరచెదను, అతని సింహాసనం ఎన్నటెన్నటికి స్థిరముగా ఉండని అతనికి తెలియజేయము. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లారా, నిన్న మనం ధ్యానం చేసిన వాక్యాన్ని అనుసరించి దావీదు గారితో దేవుడు చెప్పమని నాతాను గారికి పలికిన మాట, నీ గర్భంలో పుట్టేవాడు అతని సింహాసనం నిత్యంగా స్థాపిస్తాను, అతని మందిరం కడతాడు, నేను అతని తండ్రినే ఉంటాను, అతను నా కుమారుడుగా ఉంటాడు. నీకంటే ముందుగున్న వారికి నా కృపను దూరం చేశాను, అట్లా నేను చేయను. నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యం అతన్ని స్థిరపరచెదను, అతని సింహాసనం ఎన్నటెన్నటికి స్థిరముగా ఉండునని దేవుడు వాగ్దానం చేశాడు. జాగ్రత్తగా వినండి, ఈ వాగ్దానం ఇప్పటికీ నెరవేరలేదు. ఇది సొలొమోను గారి గురించి చెప్పిందని మనకు అర్థమవుద్ది. కానీ సొలొమోను గారిని దాటి ఈ వాగ్దానం నిత్యముగా స్థిరపరచబడేది ఎప్పుడంటే, కొత్త ఆకాశం కొత్త భూమిలో ప్రభువైన యేసుక్రీస్తు వారు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేసినప్పుడు. సొలొమోను కుమారుడుగా నా కుమారుడుగా ఉంటాడు, నేను అతని తండ్రిగా ఉంటానని ఇందులో భావం. నీ గర్భాన పుట్టేవాడు అని చెప్పాడు గనక రాజ్యం స్థిరంగా ఉంటుందన్నాడు. సొలొమోనుకి దేవుడు తండ్రిగా ఉన్నాడు. సొలొమోను కుమారుడుగా కొన్ని సంవత్సరాలు ఉన్నాడు. వృద్ధాప్యంలో పూర్తిగా అతని హృదయం దేవుని దగ్గర నుంచి తొలగిపోయినట్లుగా లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. అతని పక్షంగా ఆ మాట నెరవేరలేదు. దేవుడు చెప్పిన మాట. దేవుడు చెప్తాడు కొన్ని వాగ్దానాలు, అవి నెరవేరకపోవటానికి గల కారణం దేవుడు కాదు, మనమే.
సొలొమోను గారు ఈ వాగ్దాన్ని స్వతంత్రించుకోవాలి అంటే దేవుడు చెప్పినట్టుగా ఉండాల్సింది. కానీ దేవుడు రాజులకు కొన్ని సూచనలు చెప్పాడు. ఐగుప్తుకు వెళ్ళకూడదు, ఐగుప్తు రథాలని గుర్రాలని కొనకూడదు, అన్ని స్త్రీలను పెళ్లి చేసుకోకూడదు, ధర్మశాస్త్రాన్ని చేత్తో తను ఒక కాపీ రాసుకోవాలి, ఇలాగా కొన్ని నిబంధనలు చెప్పాడు. మొదటి విషయమే పోయింది, ఐగుప్తుకి వెళ్ళి గుర్రాలను కొనుక్కొచ్చారు. రెండవది, అన్యుల బిడ్డలను పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళకి భవనాలు కట్టించాడు. ఏ చేతులతో దేవుని మందిరం కట్టాడో ఆ చేతులతోనే ఆ మందిరం ఎదురుగానే విగ్రహారాధన సంబంధమైన గుళ్ళు కట్టించాడు భార్యల కోసం. అతని భార్యలు అతని యొక్క హృదయాన్ని తిప్పేయగా అతని హృదయం అతని నుంచి దూరం అయిపోయింది. మరి వాగ్దానం ఏమైంది? దేవుడు మాట్లాడాడుగా, దేవుడు మాట్లాడాడు కదా అని మనకిష్టమైనట్టుకుంటే వాగ్దానాలు ఎప్పటికీ నెరవేరవు. అందులో దాగున్నది సొలొమోను తర్వాత, దావీదు గారి తర్వాత అయితే పూర్తిగా అందులో లోపల దాగుంది ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు పరిపూర్ణంగా దేవుని యొక్క కుమారుడు. ఎట్ the same time తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు వారికి ఎప్పుడూ తండ్రి. ఆ రిలేషన్ మారదు, అది తెగదు. మానవులంగా మనం రిలేషన్ తెగ్గొట్టుకుంటాం, కానీ దేవుని యొక్క రిలేషన్ తెగదు. మందిరం కడతారన్నారు. మనమందరము సజీవమైన రాళ్లవలే దేవుని యొక్క మందిరంగా కట్టబడుతున్నాము. పరలోకంలో ఒక మందిరం కట్టబడతా ఉంది. అందులో రక్షించబడిన నేను దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు ఒక రాయిగా ఉంటాను. ఎక్కడ పేర్చాలో అక్కడ పేరుస్తాడు. మనం అందరం సజీవమైన రాళ్లలాగా ఉండి దేవుని యొక్క మందిరంగా కట్టబడుతున్నాం. ఆ మందిరాన్ని కట్టేది ప్రభు యేసుక్రీస్తు వారు. కనుక ఇక్కడ మందిరం కడుతున్నామంటే సొలొమోను గారు మనకు కనపడతాడు, కానీ అసలు ఈ వాగ్దాన పరిపూర్ణత మొత్తం నెరవేరేది ప్రభు యేసుక్రీస్తు వారు. అతని రాజ్యం స్థిరంగా ఉంటుంది. సొలొమోను గారి రాజ్యం స్థిరంగా ఉందా? లేదు. కృపను దూరం చేసాడా? చేసాడు. 10 గోత్రాలు తీసి అవతల పెట్టేసేసాడు. ఒక గోత్రాన్ని మాత్రం ఉంచాడు. అది ఎవరి నిమిత్తం? సొలొమోను నిమిత్తం కాదు, దావీదు గారి నిమిత్తం ఉంచానన్నాడు, యెరూషలేము నిమిత్తం ఉంచానన్నాడు. ఈ బాగా గుర్తుపెట్టుకోవాలి. వాగ్దానాలు తీసుకుంటారు, వాగ్దానాలు పొందుకుంటారు. దేవుడు వాగ్దానం ఇస్తాడు, మాట్లాడతాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు, ప్రవచనాల ద్వారా మాట్లాడతాడు. ఆ మాట్లాడింది నువ్వు స్థిరపరచబడాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యానుసారంగా మనం ఉండాలి.
ఉంటే మన జీవితంలోని పరిపూర్ణంగా నెరవేరుద్ది, మన బిడ్డల జీవితాలు నెరవేరుద్ది. మనం కానీ మన బిడ్డలు కానీ తప్పిపోయినప్పుడు ఆ వాగ్దానం ఇచ్చినందుకు దేవుడు బాధపడటమే కాదు, కొంత నెరవేరిపోతుంది. దేవుడు వాగ్దానం చేసాడు, ఏమైంది అంటాడు. సూర్యుడు ఉన్నంతకాలం చంద్రుడు ఉన్నంతకాలం నీ రాజ్యం ఉండదని చెప్పేవుగా అయ్యా, ఏమైంది నాయన అని 89వ కీర్తనలో మళ్ళీ అక్కడ పాయింట్అవుట్ చేస్తాడు. దేవుని పిల్లలారా, దేవుడు మాట్లాడిన వాగ్దానం నెరవేరాలి అంటే వాక్యానుసారంగా దేవుని మాట ప్రకారం మనం ఉండాలి. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆ రీతిగా మనం ఉండినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య మహిమ కొరకు మనల్ని అభిషేకించి నడిపించునుగాక. Thank you and God bless you.